Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో జ్యూసీ జ్యూసీగా ఉండే రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేస్తే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చిన్నపిల్లలు, పళ్ళు లేని ముసలి వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా చాలా ఈజీగా తినగలుగుతారండి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. మరి ఈ రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ ఉన్న కప్తో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. దాన్నే సూజీ రవ్వ అని అంటారు. అండ్ అలానే ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా శనగపిండి తీసుకున్నానండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యిని వేసుకొని శనగపిండి, రవ్వ ఇంకా నెయ్యి కలిసే విధంగా బాగా పిండి మొత్తాన్ని కలిపేసుకున్నానండి. పిండి రవ్వ మొత్తం కలిసే విధంగా చూడండి, పిండి రవ్వ మొత్తం కలిసిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. వాటర్ మొత్తం ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ చూడండి, ఇక్కడ కొంచెం పల్చగా ఉన్నట్టుంది, కానీ మనం రవ్వలో రవ్వ కాబట్టి కొంచెం సేపటికి నాని అది గట్టిగా అవుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నానండి. మనం ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ సరిపోతుందండి కరెక్ట్గా. ఇప్పుడు హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పంచదార మొత్తం కరిగే వరకు గరిటె పెట్టి కరిగించుకోవాలండి కలుపుకుంటూ. ఈ విధంగా పంచదార మొత్తం కరిగిన తర్వాత చూడండి, ఇలా ఒక మరుగు వస్తున్నప్పుడు మనం దీంట్లోకి దంచి పెట్టుకున్న యాలకుల పొడిని అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీనికి ఎటువంటి పాకం రావాల్సిన పని లేదండి. జస్ట్ మనం పాకాన్ని చేత్తో పట్టుకుంటే మనకి కొంచెం జిగురు జిగురుగా తగిలితే సరిపోతుందండి. చూడండి, చేతికి కొంచెం జిగురుగా తగులుతుంది కదా, ఇప్పుడు పాకం అయితే వచ్చినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాకాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న రవ్వ శనగపిండి మిశ్రమాన్ని తీసి ఒక్కసారి బాగా కలుపుకున్నానండి. కలిపిన తర్వాత ఇలా చేతిలోకి చిన్న చిన్న ఉండలుగా తీసుకొని వీటిని ఇలా ప్యాటీస్లా అయితే చేసేసుకుంటున్నానండి. చూడండి, ప్యాటీస్లా చేసుకొని ఒక ప్లేట్ తీసి ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం పిండి అంతా కూడా ప్యాటీస్ లాగా అయితే ఒత్తేసుకున్నానండి. ఈ విధంగాను ఈ విధంగా ప్యాటీస్ ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే ఏం పట్టదు. త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకొని వాటిని అందులో మనం ఈ ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై గట్రా చేయాల్సిన పని అయితే లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ప్యాన్ మొత్తానికి ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న రవ్వ ప్యాటీస్ ఉన్నాయి కదండి, వాటిని ఈ ఆయిల్లో అయితే వేసుకోవాలండి ఒక్కొక్కటిగా.
మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని పడితే అన్ని వేసుకోండి. నేను వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకున్నాను కాబట్టి మొత్తం అన్నీ కూడా ఒకేసారి వేసేసుకున్నాను. వేసేసుకొని వీటిని సిమ్లో పెట్టుకొని అటు ఇటు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది హైలో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల రవ్వ ఇంకా శనగపిండి అయితే కుక్ అవ్వదండి. బాగా కుక్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని బయటకైతే తీసేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్లో నుంచి బయటకు తీసేసానండి వీటిని. వీటిని తీసేసి ఒక రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల పాటు పక్కన పెట్టేశానండి. కొంచెం చల్లారి అయ్యి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ప్యాటీస్ని ఈ విధంగా విరిచేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్టయితే ఒక రెండు సార్లు మిక్సీ చేసుకోండి. నేను కొంచెం క్వాంటిటీనే కాబట్టి మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకొని మూత పెట్టి మిక్సీ చేసుకున్నానండి. దీన్ని చూడండి, మెత్తటి పౌడర్లా అయితే మిక్సీ చేసుకోవాలి. చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా తీసేసుకున్నానండి. తీసుకొని ఒకసారి ఇలాగా చేత్తో కలుపుకున్నాను. ఎక్కడైనా ఉండల్లా ఉంటే రవ్వ రవ్వలా అయిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకం మొత్తాన్ని వేసేసుకోవాలండి. పాకంలో యాలకులు వద్దు అనుకుంటే ఫ్లేవర్ మొత్తం వచ్చేసే ఉంటుందండి. మీరు చేత్తో తీసేసుకోవచ్చు. నేనైతే ఉన్నా పర్వాలేదని ఆ యాలకులతో డైరెక్ట్గా వేసేసుకున్నానండి. ఇప్పుడు పాకంలో ఈ రవ్వ మిశ్రమం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చండి, పాకం ఎక్కువైపోయింది, తడిగా ఉంది కదా, లడ్డూలు ఎలా వస్తాయని. దీన్ని ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టినట్టయితే మనకి రవ్వ కదండి, రవ్వ పాకం మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. చూడండి, కరెక్ట్గా ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇది రవ్వ మొత్తం ఆ పాకాన్ని అయితే అబ్జర్వ్ చేసుకుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ నేనైతే పిస్తా, బాదం, జీడిపప్పు వేసుకున్నానండి. మీ దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇవన్నీ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్నాను. ఇక్కడ కరిగించిన నెయ్యి అయితే కొంచెం పెట్టుకున్నానండి. చేతికి రాసుకుంటూ మనం రవ్వ లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకోవటమే అండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా రవ్వ లడ్డూని ఇలా కొత్తగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పళ్ళలేని ముసలి వాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తిరి తినగలుగుతారండి. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి. చూడండి, రవ్వ లడ్డూని అయితే ప్రిపేర్ చేసేసాను. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని అయితే ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మీరు కావాలనుకుంటే దీనిపైన నీట్గా కనిపించడం కోసం జీడిపప్పుతో కూడా గార్నిష్ చేసుకోవచ్చండి. నేను టోటల్ దాంట్లో వేసాను కాబట్టి ఇంకా పైగా అయితే ఏమీ వేయలేదు. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా లడ్డూలు ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మరి జ్యూసీ జ్యూసీ రవ్వ లడ్డు మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ అలానే ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel.